హాయ్ అండి, welcome back to my channel family vlogs. నేను మీ త్రివేణినండి. అందరికీ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. పండుగ అంటే చాలండి, మనం ఆడవాళ్ళకి ఎన్ని పనులు ఉంటాయో కదా. అదిగాక అమావాస్య కూడా ఆ రోజు ఐదున్నర వరకు ఉంది కాబట్టి ఇంకా ఏ పనులు చేసుకోలేదు. అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత పూజా రూమ్ క్లీనింగ్ కానీ అలా చేసుకుందామని చెప్పేసి ఉన్నాను. ఇంకా మా పిల్లలకు ఫుడ్ పెట్టేసి వాళ్ళని పడుకోబెట్టేసిన తర్వాత నేను ఈ పనులన్నీ స్టార్ట్ చేద్దాంలే అని చెప్పి నైన్ నైన్ థర్టీ వరకు చూశానండి. ఇంక వాళ్ళు పడుకోవట్లేదు. సరేలే వీళ్ళని పడుకోబెట్టిన తర్వాత నేను చేసుకోవాలి, లేకపోతే నాకు డబల్ పని అయిపోతుంది అని చెప్పి ఏ పనులు స్టార్ట్ చేయలేదండి. వాళ్ళు పదకొండున్నర వరకు పడుకోలేదండి. ఇంకా నేను నైట్ ఇంకా నేనే నైటే తలస్నానం చేసేస్తాను. మార్నింగ్ మార్నింగ్ చేయనండి. ఏదైనా పండగలు ఉంటే ముందు రోజే తలస్నానం చేసేస్తాను. అలా తలస్నానం చేసేసి ఇల్లు తుడిచేసుకుని మన గడప గడపను కూడా క్లీన్ చేసేసుకుంటానండి. చేసుకుని పసుపు అంటే ఆల్రెడీ పెయింటింగ్ ఉంది మా గడపకి, కానీ పెయింటింగ్ ఉందిలే అని చెప్పేసి మనం అలా వదిలేయకూడదండి. కడిగేసుకుని మళ్ళీ పసుపు రాసుకుని కుంకుమ బొట్లు అనేవి గడపకు పెట్టుకోవాలండి. మనం బియ్యం పిండి ఉంటుంది కదండి, అది ముందుగానే కొంచెం ఆడించినప్పుడు ఒక బాక్స్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోండి. అలా గడపలకు యూజ్ చేసేటప్పుడు మాత్రం యూజ్ చేయండి. అంతా కలిపేసింది అయితే వాడకండి, సపరేట్గా తీసింది అయితే వాడుకోండి. అలా గడపకి మీద బియ్య పిండితో కూడా ముగ్గు వేస్తారు. నా దా నా మా ఇంట్లో అయిపోయిందండి, అందుకే నేను వేయలేదు. ఇంకా అలా బొట్లు పెట్టేసి వాకిటి ముందు కూడా ముగ్గు పెట్టేసుకున్నానండి. ఇలా పసుపు కుంకుమ కూడా బొట్లు పెట్టేసి ఉంచేస్తాను. పొద్దు పొద్దున్నే అంటే నేను డోర్ తీయడమే మా పిల్లలు మా చిన్నోడు లెగుస్తాడు. నేను నైటే ఈ ఈ పనులన్నీ నైటే నేను పూర్తి చేసేసుకుంటానండి. ఆదివారం, శుక్రవారం, మంగళవారం ఎప్పుడు వచ్చినా సరే గడపకైతే పసుపు రాసేస్తాను. ఉప్పు ఒక చిన్న ప్రమిదలు కానీ బౌల్స్లో కానీ ఇరువైపులా ఉప్పు అనేది పెడతానండి. నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి రాకుండా ఉంటుంది. ఇంకా ఇంకా అప్పటికే నాకు పన్నెండున్నర అయిపోయింది. అవి గడప తుడుచుకుని పైన పటాలు అవన్నీ క్లీన్ చేసుకుని పన్నెండున్నర ఒంటి గంట రాత్రే నాకు అయింది. ఇంకా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లెగవాలని చెప్పేసి ఒక వన్ థర్టీకి అలా పడుకున్నా నేను. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి మాకు వాటర్ వచ్చేస్తాయి. ఎర్లీ మార్నింగ్ వాటర్ వచ్చేసి మళ్ళీ పైగా తులసమ్మకు కూడా నేను క్లీన్ చేసుకోలేదు. ఇంక తులసమ్మ దగ్గర కూడా క్లీన్ చేసేసుకుని అమ్మవారికి ఆ చుట్టూ పసుపు రాసి అమ్మవారికి కూడా బొట్లు పెట్టేశానండి. ఎవరూ లేరండి, చీకటిగా ఉంది, ఫైవ్ అయింది. అసలు ఇంక పని ఉంది అంటే మాత్రం నిద్ర రాదండి నాకైతే. ఆ పనంతా పూర్తి చేస్తేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా తులసి మొక్క దగ్గర కూడా పసుపు రాసేసి బొట్లు పెట్టేసి అమ్మవారి ముందు ముగ్గు పెట్టుకుంటానండి. పెట్టేసుకుని పసుపు కుంకుమ వేసేసుకున్నాను. మొన్న మేము ఊరు వెళ్ళాం కదా, అప్పుడు ఒక ఫోర్ ఫైవ్ డేస్ తులసమ్మకు వాటర్ వేయలేదు. లేం కదా, అదిగా మాకు డాబా మీద ఉంటుంది తులసమ్మ, ఎవరు వేయడానికి కూడా అవకాశం లేదు. అలా ఉందండి. లేకపోతే పచ్చగా చక్కగా నిగనిగలాడుతూ ఉండేవాళ్ళండి అమ్మ.
చూడండి, అప్పుడే తెల్ల తెల్లవారుతుంది, ఐదున్నర ఐదుంబావు అట్లా అయింది టైము. ఇంకా నైటే నేను గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుని ఉంచేసేసుకున్నాను. ఇంకా మనం పొంగలి అలా చేసేటప్పుడు అయినా ముందే వాష్ ముందే క్లీన్ చేసేసుకుంటాం కదా వంటగది కూడా. గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుని పసుపు రాసి చక్కగా బొట్లు పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందండి వంటగది. నేను నైటే పెట్టేద్దాం అనుకున్నా కానీ గుర్తులేదు, ఇంకా టైం అయిపోయింది పడుకున్నా. ఇప్పుడు పొంగల్ పెట్టాలి కదా అని చెప్పేసేసి మన గ్యాస్ స్టవ్ దగ్గర కూడా తుడిచేసి పసుపు రాసేసి చక్కగా బొట్లు పెట్టేసుకుని అలంకరించుకున్నానండి. ఆ టైంకి పూలు చక్కగా పూలు ఉంటే పూలు పెడతాను. దీపారాధన అనేది చేయనండి, ఇంతకుముందు చేసేదాన్ని. అంటే అక్కడ గ్యాస్ దగ్గర దీపం పెట్టడం ఎందుకు అని చెప్పేసి చేయలేదు. ఇంతకుముందు దీపారాధన కూడా పెట్టాను. అలా అయితే ఇప్పుడు ఆ నైవేద్యంకి గారెలకును పూర్ణాలకు వేసానండి. ఏ ప్రతి పండుగ అయినా సరే నేను గారెలు పూర్ణాలు కంపల్సరీగా వండుతానండి. గారెలు మా ఇంట్లో ఇష్టంగానే తింటారు. పూర్ణాలు అంటే అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి శనగపప్పు పూర్ణాలు వేస్తాను. అందుకని గారెలు పూర్ణాలు వండేస్తాను. వీళ్ళు నాతో పాటే దేవాన్షు హరీష్ ట్వెల్వ్ వరకు మెలుకునే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు లెగవరు. వాళ్ళు లేచేసరికి నేను ఈ వంటింట్లో పని మొత్తం పూర్తి చేసేసుకోవాలి. వాళ్ళు లెగిస్తే నాకు కుదరదు. మెయిన్ నాకు ఫోన్ ఇవ్వరు. ఫోన్ ఉంటేనే కదా నేను ఏమైనా వీడియో తీయడానికైనా అవకాశం ఉండేది. అందుకని చెప్పేసి రాత్రి నైట్ నిద్ర లేకపోయినా సరే నేను ఎర్లీ మార్నింగ్ లేచేసానండి. ముందైతే దోశ పిండి వేస్తున్నాను. గారెల పిండి వేస్తే కొంచెం అదేంటి చేతి వస్తుంది అంటారని చెప్పేసి గారెల పిండి వేయలేదు. ముందు దోశ పిండి అయితే వేసేసాను. ఈ దోశ పిండిలోకి ఒక గ్లాస్కి నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఒక పప్పుకి ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసుల బియ్యపు బియ్యం తీసుకున్నాను. అదేవిధంగా ఎప్పుడు నేను దోశ పిండిలోకి రైస్ అన్నం వండి వేస్తానండి. చాలా బాగుంటాయి అలా వండి అలా వేస్తే. ఇప్పుడు అన్నం నేను పులిహోర చేయట్లేదు, పులిహోర చేస్తే రైస్ వండేసేదాన్ని కదా, అందుకని చెప్పేసి అటుకులు ఉన్నాయండి. అటుకులను కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన అటుకులు కూడా గ్రైండర్లో వేసేసాను. చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. దోశలకైనా పూర్ణాలైనా మెత్తగా ఉంటాయి చక్కగా, అంటే గట్టిగా లేకుండా మెత్తగా ఉండడానికి ఇలా నేను యూస్ చేస్తాను. అలానే పచ్చిశనగపప్పు కూడా కడిగేసేసి స్టవ్ మీద పెట్టేశానండి. మనం పొంగలికి పొంగలి కొంచెం పొంగలికి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా అని చెప్పేసి రైస్ కందిపప్పు పప్పు సపరేట్గా వండనండి, పప్పు కూడా దాంట్లోనే వేస్తాను. సగ్గుబియ్యం సగ్గుబియ్యం వేస్తే పరమాన్నం చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈలోపు మనం కుక్కర్ కూడా విజిల్ స్టార్ట్ అయిపోయింది. సిమ్లో పెట్టేసి మనం పప్పు అంటుకున్న ఇట్లా ఏదన్నా పూర్ణాలకు పప్పు పెట్టిన సిమ్లో పెట్టి ఒక ఫైవ్ విజిల్స్ వస్తే చాలండి, మంచిగా ఉడికిపోతుంది.
హైలో పెట్టేస్తే మనం పెట్టిన వాటర్ అన్నీ పొంగిపోవడం తప్పితే, పొయ్యి అంతా పాడైపోవడం తప్పితే ఏముండదు. సిమ్లో పెట్టండి, ఒక ఫైవ్ విజిల్స్ సరిపోతాయి. నెక్స్ట్ మనం పొంగలికి పొంగలి పెట్టేటప్పుడు పొంగలి గిన్నెకి చుట్టూ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. అలానే మనం కూడా నుదుటిన కుంకుమ పెట్టుకుని కాళ్ళకి కూడా పసుపు రాసుకుని మనం పొంగల్ అనేది స్టార్ట్ చేయాలి. నేను ఎక్కువ చేయలేదండి, మూడు గుప్పెళ్ళు అంతే. మూడు గుప్పెళ్ళు ఆ పొంగల్ సేల్ అయితే చాలు మా ఇంట్లో. మూడు గుప్పెళ్ళు పొంగల్ చేశాను. ఆనికి half K G half litre sorry half litre పాలు తీసేసుకున్నాను. అలానే స్టవ్ ఆన్ చేసేసి పొంగల్ పెట్టేసుకున్నానండి. మనము పొంగల్ పెట్టేటప్పుడు ఆ అగ్నిదేవుడికి కూడా మనం నమస్కారం చేసుకోవాలంటండి. ఇట్లా పాడి పంటలన్నీ మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలని చెప్పేసి ఆ అగ్నిదేవుడికి కూడా మనం పొంగలి గిన్నె పెట్టినప్పుడు నమస్కారం చేసుకోవాలండి. ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో చెప్పింది మా అమ్మ. ఇంకెప్పుడు పొంగల్ పెట్టినా కూడా నేను అలా దండం పెట్టుకునే స్టార్ట్ చేస్తానండి. ఈలోపు పొంగొచ్చేలోపు పూర్ణాల పప్పుకి మనం పెట్టాం కదా, అది మెత్తగా ఉడికిపోయిందండి. వాటర్ ఉంటే వంచేసేయండి, వాటర్ లేకపోతే మెదిపేసేసుకోవాలి. అలా మెదిపేసుకుని సరిపోను బెల్లం అండి, బెల్లం వేసేసుకుని స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకోండి. సిమ్లో పెట్టండి, ఇది కూడా మాడిపోతుంది. అందుకని చెప్పేసి సిమ్లో పెట్టుకుని ఉంచేసుకుని మనం కలుపుతూ ఉండాలి. ఏ కాడికి పూర్ణాల పిండి పూర్ణాలది బెల్లం వేసిన తర్వాత స్టవ్ మీద కలుపుతూ ఉండాలి. మన పొంగల్ కూడా పొంగు వచ్చేసిందండి. నేను ముందుగా పెట్టుకున్నాను కదా, కడిగి పెట్టుకున్నాను బియ్యం అవి. అలా పెట్టుకుంటే నానితే త్వరగా పొంగలి ఉడికేదానికన్నా ఇంకొంచెం త్వరగా ఉడికిపోయిద్దని అలా నేను నానబెట్టేస్తాను బియ్యమే. అసలు నైటే నేను ఫ్రెష్ అయిపోతాను కాబట్టి అసలు నైటే నానబెట్టేస్తాను, మర్చిపోయాను రాత్రి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పెట్టేశాను. అలానే బియ్యము అవన్నీ వేసేసి సిమ్లో పెట్టుకుని ఉడకనిద్దామండి. పొంగలన్నీ చక్కగా మెత్తగా ఉడకాలి. ఓ హైలో ఏదైనా సరే హైలో పెట్టొద్దండి, చక్కగా సిమ్లో పెట్టుకుని మీరు వేరే పని చేసుకుంటూ ఉన్నా కూడా ఇది మాడిపోకుండా ఉంటుంది. సిమ్లో పెట్టుకుని పని చేసుకుంటూ ఉండండి. నేనైతే ఊరు నుంచి బెల్లం తెచ్చుకుంటాను కదా, అసలు ఈ బెల్లం కూడా గట్టిగా ఉంటుంది. సుత్తి అలాంటిదైతే దీనికి పగులుతుందండి. ఈ పప్పు గుత్తులకి అప్పడాల కర్రలకైతే ఈ బెల్లం పగలదండి. అందుకే ఎప్పుడో తీసి పెట్టేసా బయట. దాన్ని అలా దాన్ని కొట్టేసేసుకుని మనం కావాల్సినంత పూర్ణాల పప్పు ఉంది కదా దాంట్లో వేసేసుకుని కలుపుతూ ఉన్నానండి. మా ఈ విజిల్ సౌండ్కి మా దేవాన్ష్ గాడు ఆల్రెడీ లేచాడు, నన్ను పిలిచాడు. వాడిని వెళ్ళి కొంతసేపు వాడిని పడుకోబెట్టి మళ్ళీ వచ్చేసా. ఈలోపు మనం ముందుగా పూర్ణాల పిండి ఉంది కదండి, అది చూసేసాను. అది కూడా మెత్తగా నలిగిపోయింది. ఇలా వేసుకునండి, ఎక్కువ వేసుకోకండి బెల్లం, సరిపోని వేసుకోవాలి. ఒకవేళ ఎక్కువైందనుకోండి మళ్ళీ పల్చగా అయిపోతే దాన్ని కవర్ చేయాలంటే ఎండు కొబ్బరి పొడి అని అలా ఎక్కువ యూజ్ చేయాల్సి వచ్చింది కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. తీపి తెలుస్తుంది మనకి ఎంత కొంచెమే కాబట్టి కొంచెం బెల్లం సరిపోయిద్దని అలా చూసి వేసుకోవాలండి పూర్ణాల పప్పుకైతేను. నేను యాలకుల పొడి మిస్ అయిందండి, యాలకుల పొడి కూడా యాడ్ చేసేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. అలానే పొంగల్లోనూ పూర్ణాల పప్పులో కూడా యాలకులు యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ గారెలకు వేసేసాను. ఇంతకుముందు ఎక్కువ వేసేదాన్నండి, ఈవినింగ్ కూడా ఉండే గారెలు. ఇదేంటి నాకు ఎందుకు ఇంత పోస్తున్నాను, పోసేటప్పుడు తెలియట్లేదా ఏంటి, ఇద్దరు మనుషులు ఎన్ని తింటామా అనేది, మళ్ళీ వేస్ట్ అయ్యి డస్ట్బిన్కి వేయాల్సి వస్తుందని చెప్పేసి అసలు ఈసారి ఎక్కువ లేదండి, చిన్న గ్లాస్ అంటే గ్లాస్ వేసా. అవి అన్నీ పదిహేను పూర్ణాలు పదిహేను గారెలు అయినాయండి కరెక్ట్గా. ఎప్పుడు ఇంత తక్కువగా నేను వండలేదు, ఏ కాడికి వండితే అసలు గారెలే నాకు ఒక అరగంట టైం పట్టేది, అంతసేపు వండేదాన్ని గారెలు అయితే. అందుకని చెప్పి తినట్లేదు వేస్ట్ చేయడం ఎందుకని తక్కువ వేసేసాను. మన పొంగల్ కూడా ఉడికిపోయిందండి. మనం సరిపోను బెల్లం యాడ్ చేసేసుకుని తిప్పేసుకోండి. సిమ్లో పెట్టుకోండి అంటే ఈ సిమ్లో పెట్టుకోండి. నెక్స్ట్ పూర్ణాల పిండి తీసేసాను కదా, దాంట్లో ఉప్పు అనేది యాడ్ చేసేసాను. లాస్ట్ టైం ఒకసారి అట్లానే పోత పిండిలో ఉప్పు వేయడం మర్చిపోయానండి. తీరా అంతా అయిపోయిన తర్వాత తింటే ఉప్పు సరిపోవాలా, అయ్యో మర్చిపోయానని చెప్పేసి నేను దోసపిండి తీయంగానే ఈ పోతపిండికి సపరేట్గా కొంచెం సాల్ట్ అనేది కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్లో మనం కొన్ని పాలు పక్కన తీసి ఉంచాం కదా, నేను పొంగలంతా అయిపోయిన తర్వాత మళ్ళీ దింపేటప్పుడు కొన్ని పచ్చిపాలు అనేవి యాడ్ చేసేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది అట్లా లాస్ట్కి కొంచెం యాడ్ చేయడం వల్ల. అలానే గారెలు ఈ వీడియో ముందు ఓకే ఒక వీడియో ముందు వచ్చినట్టుంది. గారెలు అంటే నేను ఒక వీడియో తీసాను మా ఇంట్లో ఈరోజు స్పెషల్ ఏంటి అని చెప్పేసి, గారెలు పూర్ణాలు పొంగలి స్పెషల్గా చేశానని చెప్పేసి ముందు వచ్చేసింది ఒక వీడియో. తక్కువ అంటే తక్కువగానే చేసేసానండి గారెలు పూర్ణాలు అయితే. అయితే నేను పూర్ణాలు అది పప్పు ఇవి ఉండలు చేస్తుంటే మా హస్బెండ్ వీడియో తీశారు కావాలా, బాబా ఎన్ని రోజులకు ఒక వీడియో తీశారా నన్ను అనుకున్నాను. ఎప్పుడు వీడియోస్ అన్నీ తీరండి అంటే ఆయన పని ఆయన డ్యూటీ పని అది కుదరదు, అందుకే నేను వాళ్ళని ఇబ్బంది పెట్టను, నాకు వచ్చినంతగా నేనే వీడియోస్ తీసుకుంటూ ఉంటాను. ఇంకా ఈరోజు ఏంటో ఉగాది కదా పండగ కదా అని చెప్పి వీడియో తీశారేమో అని అనుకున్నాను నేను కూడా. సరేలే తీశారని చెప్పి తర్వాత ఇది యాడ్ చేసేసాను. పూర్ణాలు పూర్ణాలు పప్పు మంచిగా అంటే అటు పలచగా లేదండి ఇటు గట్టిగా లేదు, మంచిగా ఈక్వల్గానే సరిపోయింది. నేను తీసుకున్న బెల్లానికి పప్పుకి సరిపోయిందండి. అసలు ఈ పండుగలు వస్తేనే చాలండి, విడి టైంలో కన్నా ఇప్పుడే మనకి ఎక్కువ వర్క్ ఉంటుంది. అసలు ఎంత చేసినా ఈ పనులు అవ్వట్లేదండి. ఎప్పుడో ఫైవ్కి లేచాను, అప్పుడు అవ్వలేదు. రాత్రి కూడా పన్నెండున్నర ఒంటి గంట దాకా చేశాను. ఏంటండి ఈ పనులు అనిపిస్తుంది ఒక్కోసారి. కానీ పండగ మనం చేసుకోవాలి, మంచిగా చేసుకోవాలి, ఈ ఏడాదంతా కూడా మంచిగా మనకు ఉండాలి అని అనుకుని నేను కొంచెం నిద్ర లేకపోయినా సరే ఇబ్బంది కొంచెం నిద్ర లేకపోతే ఎట్టైనా ఇబ్బందిగా ఉండిద్ది కదా, అలా ఏమీ ఫీల్ అవ్వకుండా నా ఇంట్లో పని కదా అందుకే చక్కగా చేసేసుకున్నాను. ఎక్కడైనా సరే పని అంటే మాత్రం నేను ముందుంటానండి. నాకు అలా ఎవరికైనా హెల్ప్ చేయడం కానీ లేకపోతే నాకు నేను చేసుకోవడం కానీ ఇంట్రెస్ట్గా చేసుకుంటాను. గారెలు వేసేసానండి. గారెల తర్వాత పూర్ణాలు. ఈ పూర్ణాలు అనేవి కూడా అండి మా అమ్మ పల్లి పూర్ణాలు ఉంటాయి. పల్లి పూర్ణాలు నేను ఈసారి మీకు చూపిస్తాను ఒక వీడియో. ఇప్పుడైతే పచ్చిశనగపప్పుతో పూర్ణాలు చేశాను కదా, ఇవి కూడానండి మనం నూనెలో వేయంగానే ఒక్కొక్కటి విడిపోతాయి. అలా విడిపోకోకుండా మంచిగా రావాలండి పూర్ణాలు. నేను ఎప్పుడు పూర్ణాలు చేసినా ఇలానే మంచిగానే వస్తాయి, విడిపోవు. ఫస్ట్లో అయితే మా పెద్దమ్మ చెప్పేది, పూర్ణం విడిపోతే పిండి లోపల పిండి మంచిగా లేదు అని అర్థం అంటండి. ఇప్పుడు అసలైన సిసలైన మనకి మెయిన్ అసలు ఇవన్నీ గారెలు పూర్ణాలు లేకపోయినా కానండి ఇది మాత్రం కంపల్సరీగా ఉండాలి. అదేనండో ఈ ఉగాది పచ్చడి. కొంచెం చింతపండు, కొత్త చింతపండు, బెల్లము, చిన్న మామిడికాయ, అంటే మరీ పెద్ద మామిడికాయ కాదు, కొంచెం చిన్న సైజులో ఉంటాయి కదా లేతవి, అవే కొంచెం చేదుగా ఉంటాయి కాబట్టి, వగరుగా ఉంటాయి కాబట్టి అది తీసుకోవాలి. అలానే కల్లుప్పు యాడ్ చేయాలండి, సాల్ట్ కాదు కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. మిరియాల పొడి అయితే ఇంకా బాగుంటుందండి, కానీ మిరియాల పొడి మా ఇంట్లో అవైలబుల్గా లేదని చెప్పేసి కారం యాడ్ చేసేసాను. షడ్రుచులు ఇవన్నీ కలిపేసుకున్న చింతపండు, బెల్లము, మామిడి ముక్కలు, కొంచెం ఉప్పు, కారం, మన వేప చిగురండి చేదు కోసం, ఇవన్నీ కలిపేసుకుని అమ్మవారి ముందు పెట్టుకుని నమస్కరించుకున్నా చాలండి. ఇవన్నీ పలహారాలు చేయాల్సిన అవసరం లేదు, కానీ నేను చేసా చేస్తాను కాబట్టి చేసేసాను. లేదంటే ఒక్కటి చేసి పెట్టినా కూడా సరిపోతుంది. అసలు రాత్రే కదా దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను, ఎంత బాగుంటుందనండి క్లీన్ చేసి నెక్స్ట్ డే చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఇంకా ఫ్లవర్స్ అవన్నీ ఎర్లీ మార్నింగే తెప్పించేసాను. అలంకరించేసుకుని దీపారాధన చేసుకుని లక్ష్మీదేవి అష్టోత్తరం కానీ శివాష్టోత్తరం ఇవన్నీ నేను చదువుకుంటానండి. కాకపోతే ఈ వీడియోలన్నీ వీడియో తీసుకుందాము నా వాయిస్ అనుకున్నా, అయ్యో మన వ్యూవర్స్ భయపడిపోతారేమో నా వాయిస్ వినేసి అని నేను వీడియో తీయలేదు. ఇంకా మనం చేసిన నైవేద్యాలన్నీ అమ్మవారి ముందు పెట్టేసేసుకున్నానండి. పెట్టేసుకుని నాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగుండాలని, అందరికీ మంచి సక్సెస్ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను అమ్మవారికి అనేది నమస్కారం చేసుకున్నానండి, నమస్కారం చేసుకున్నాను. ఏమండో మా హస్బెండ్ నాతో ఫోటో దిగారు తెలుసా. తొందరగా ఆయనకు ఫొటోస్ అంటే ఇష్టం ఉండవండి, కాకపోతే ఏదో ఈరోజు పండగ కదా నన్ను హ్యాపీ చేయాలని ఫోటో దిగారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.